Hi viewers, welcome back to my channel Kannakaruna fifteen. And ఈ వీడియోలో అయితే భూమి పూజ వీడియో అండి. సో అమ్మ వాళ్ళు ఇల్లు కడుతున్నారని లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. సో దానికోసం అనేసి భూమి పూజ చేస్తున్నారనమాట. సో అందుకోసం అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నాము. ఇంకా ఎయిట్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేశారనమాట మార్నింగ్. అండ్ ఇంకా కావాల్సినవన్నీ అన్నీ తెచ్చి పెట్టుకున్నాము ప్లేస్ దగ్గరకి అన్నీ. ఆల్రెడీ నిన్న అంటే ముందు రోజు సాల్ పట్టేసి వెళ్ళారు. అంటే వాస్తు ప్రకారం చూసుకొని ఎక్కడెక్కడ ఏమేం కట్టాలి అనేసి అన్నీ పెట్టేసి వెళ్ళారనమాట. అండ్ ఇప్పుడైతే పంచామృతం చేసుకుంటున్నారు. అండ్ ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచమన్నారనమాట. సో ఐదుగురు, తొమ్మిది మంది, పదకొండు మంది అలా మన ఇష్టం అనమాట. సో మమ్మల్ని ఐదుగురు పిలిచమని చెప్పారు. సో ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచారనమాట ఇంట్లో. అండ్ ఇప్పుడైతే మెయిన్ దీనికి ఇంకా పంచామృతం చేయాలి అనేసి ఇంకా కాయలన్నీ కట్ చేసి పంచామృతం అయితే చేస్తున్నారు. తర్వాత దీని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. అంటే ఫస్ట్ పంచామృతం చేసేవాళ్ళు పంచామృతం చేస్తున్నారు. అండ్ పూజ చేసే వాళ్ళు అయితే వాళ్ళకి ఏమేం కావాలి, కుంకుమ, పసుపు, టెంకాయలు అవన్నీ తీసుకుంటున్నారనమాట. ఇంకా అమ్మ నాన్న వాళ్ళతో పూజ చేపిస్తున్నారనమాట. అంటే ఆ కట్టెలు పెట్టింటారు కదా లాస్ట్ ఇలా ఫోర్ నాలుగు దిక్కుల, ఆ కట్టెలకి ఒక్కొక్క దిక్కుకు వెళ్ళి కర్పూరము, కడ్డీలు, టెంకాయ కొట్టి పూలు, పళ్ళు అలా పెడుతున్నారనమాట. సో ఒక నిమ్మకాయ అండ్ కాయిన్ కూడా పెడుతున్నారు అనుకుంటున్నాను. సో చెప్పాను కదా ఆల్రెడీ టూ వీక్స్ అయిపోయింది చేసి అనేసి ఈ వీ ఈ వీడియో చేసి. సో కొంచెం ఏమేమి పెట్టారనేది కొంచెం మర్చిపోయినట్టున్నాను. ఇప్పుడైతే ఇటుకరాళ్ళు తొమ్మిది అని చెప్పాను కదా. సో ఆ ఇటుకరాళ్ళ పైన ఒక రాయి పెట్టి దానిపైన ఒక కట్రాయి లాగా పెట్టి ఏదో అంటే శివలింగం లాగా ఆ టైప్లో కనిపించింది నాకు. సో దానికి అలా పసుపు కుంకుమ అంతా పూసి అలా పూజ చేస్తున్నారనమాట. తర్వాత దానికి టెంకాయ కొట్టి హారతి ఇచ్చి అంత పూజ చేస్తున్నారనమాట. అంటే దీనికిను అండ్ కొంచెం ఒక గుంతలాగా లోడారు అని చెప్పాను కదా. సో దానికి రెండింటికి కలిపి చేస్తున్నారు. అండ్ దాంట్లో అక్షింతలు ఇంకా నవధాన్యాలు కలిపి ఆ అక్షింతల్లో వేశారు. అండ్ ఆ అక్షింతల్ని అలా కొంచెం ఒక బొక్కలాగా అంటే ఒక హోల్ లాగా చేసి పెట్టారు. సో అందులో వేస్తున్నారు అందరూ. అంటే అమ్మ నాన్న వాళ్ళు అండ్ చెప్పాను కదా ఐదుగురు ముత్తైదువులు వచ్చారు అనేసి. సో అందరితో కలిపి చేపిస్తున్నారనమాట. అలా చేసిన తర్వాత మళ్ళీ మేస్త్రి ఉంటారు కదా, మేస్త్రి వచ్చి మళ్ళీ దానిపైన మళ్ళీ సిమెంట్ వేశారనమాట. వేసేసి మళ్ళీ దానిపైన కాయిన్స్ ఉంటాయి కదా, వన్ రూపీ కాయిన్స్, అలా నాలుగు దిక్కులు అలా పెట్టి మళ్ళీ అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అలా పెట్టించారనమాట. అంటే ఎలా ఎలానో వాస్తు ప్రకారం ఎలా పెడుతున్నారైతే నాకు అయితే తెలియదు. సో ఇలా పెట్టారనమాట. మళ్ళీ దానిపైన మళ్ళీ సిమెంట్ వేసి మళ్ళీ ఇలా కాయిన్స్ పెట్టించారనమాట. అలా ఏదో కొంచెం పూజలు అయితే చేశారు. అండ్ ప్రతి ఒక్కరి డ్రీమ్ అయితే సొంత ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే సొంత ఇల్లు ఉండాలి అనేసి. అదైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళకైతే మళ్ళీ నెరవేరుతుంది. సో ఆల్రెడీ ఇంతకు ముందు ఉండేది ఇల్లు, బట్ అది చాలా పాత ఇల్లు. సో ఇంకా పాడైపోయింది అనేసి ఇంక దాన్ని కొట్టేశారు. తర్వాత ఇల్లు కట్టుకుంటున్నారనమాట. సో ఇప్పుడు మళ్ళీ మేస్త్రి దానిపైన మళ్ళీ సిమెంట్ వేస్తున్నారు. సిమెంట్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన కొత్త కాయిన్స్, వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, సో అలాంటివి పెడతారు. దానికి పెట్టిన తర్వాత కాయిన్స్ని దానికి మళ్ళీ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి మళ్ళీ మనం దానికి కర్పూరము, కడ్డీలు అన్నీ హారతిలాగా ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి అక్షింతలు అలా వేసి నమస్కారం చేసుకుంటాం అనమాట. సో ఈ ఇటుకరాళ్ళు తొమ్మిది ఇటుకరాళ్ళు అంతటినీ ఇలా కట్టారు అని చెప్పాను కదా. సో ఆ ఇటుకరాళ్ళని అలాగే తీసుకొని వెళ్ళి అందులో అంటే చెప్ కొంచెం పెద్ద గుంతలాగా లోడారు కదా, సో అందులో పెడతారంట. సో నాకు ఇది ఫస్ట్ టైం, అంటే నేను ఎప్పుడూ చూడలేదు ఇల్లు కట్టేది. సో ఫస్ట్ టైం చూశాను. అంటే ఇల్లు కట్టేటప్పుడు స్టార్టింగ్ ఎలా పూజ చేస్తారు అనేది నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం ఇలా మా అమ్మ వాళ్ళదే చూస్తున్నాను. సో ఫ్యూచర్లో మేము కూడా ఇల్లు <laughs> కట్టుకుంటే మేము కూడా ఇలానే పూజ చేస్తామేమో అలా అనిపించింది మైండ్లో ఒకసారి. అండ్ తర్వాత ఇంకన్నీ ఈ అక్షింతలు ఉంటాయి కదా, ఈ అక్షింతలు తీసి దానిపైన ఇలా చల్లుతారు. అక్షింతల్లో నవధాన్యాలు అన్నీ మిక్స్ చేశారనమాట. అండ్ అండ్ అమ్మ వాళ్ళతో పాటు ఇంకా ముత్తైదువులు వచ్చింటారు కదా, వాళ్ళు కూడా చేయాలి ఇలా పూజ. తర్వాత ఇంకా ఈ నవధాన్యాలే కాకుండా ఇంకా నవరత్నాలు అంట, ఏంటో నవరత్నాలు కూడా తీసుకొని వచ్చాము. దాంతో కూడా పూజలు అయితే చేపించారు. అండ్ తర్వాత ఇప్పుడు పంచామృతం అవన్నీ చేశారు కదా, అవన్నీ ఒక గ్లాస్లో పోస్తున్నారు. పోసిన తర్వాత ఇంకా మనము వచ్చింటారు కదా ముత్తైదువులు మనకి, సో వాళ్ళకి అంతా కలిపి తాంబూలం ఇవ్వాలి. అంటే
అంటే అమ్మ చేతుల పైన ఇవ్వాలన్నమాట ముత్తైదువులందరికీ. సో అందుకనేసి అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నాము. సో ఒక కప్పులో ప్రసాదము, ఒక కప్పులో పంచామృతం అలా వేసి పెట్టుకొని ఉన్నాము.
ఇప్పుడైతే మన పూజ అయితే అంటే అమ్మ వాళ్ళు అయితే చేసేసారు పూజ. సో ఇప్పుడు ఇంకా కొంచెం మేస్త్రి వాళ్ళు లోపల ఏదో చేయాలన్నమాట. అంటే కట్రాళ్ళు, ఆ ఇటుకరాళ్ళు అంతా కలిపి లోపల పెడతారనమాట. అంటే వేసి సిమెంట్తో వేసి ఏదో చేస్తున్నారు. సో అది చేస్ చేసేసిన తర్వాత
గుమ్మడికాయ కొడతారు కదా దిష్టి తీసి, అలా దిష్టి తీస్తున్నారు. సో అలా దిష్టి తీసినప్పుడు దాని లోపల మనం ఎవరు ఉండకూడదంట. సో అందరినీ బయటికి రమ్మని చెప్పారు. సో అందుకోసం అనేసి ఇంకా బయటికి వచ్చేసాము. సో ఇంకా దిష్టి అయితే తీసేశారు. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ పగిలిపోయి ఉంటుంది కదా పీసెస్ పీసెస్గా, ఆ పీసెస్ని ఒక్కొక్క దిక్కు దగ్గర అంటే ఆ ఒక్కొక్క కట్టి దగ్గర పెట్టుకో పెట్టుకొని రావాలి అని చెప్పారు. సో అందుకనేసి ఇంకా ఇంకా అన్న అక్కడక్కడ పెట్టుకుంటూ వస్తున్నాడు. అంటే నాలుగు దిక్కులు అలా పెట్టుకుంటూ వస్తున్నారు. సో ఫస్ట్ టైం అని చెప్పాను కదా, సో నాకు కొంచెం కొంచెంగా అలా అర్థమైంది. సో అలా చెప్తున్నాను నేను కూడా, అంటే చూస్ చూశాను కాబట్టి. సో నాలాగే మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం ఇలా పూజ చేసే చూసారా అండి? ఒకవేళ మీరు ఫస్ట్ టైం అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇది తీసి కూడా టూ వీక్స్ అయిపోయిందని చెప్పాను కదా వీడియో. సో ఇప్పుడైతే ఇల్లు కట్టేదంతా స్టార్ట్ అయితే చేసేసారు. ఇంకా ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ ముత్తైదులందరికీ కలిపి తాంబూలం ఇచ్చిందనమాట. అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి ఇంకా పసుపు కుంకుమ పెట్టి ఇంకా తాంబూలం ఇస్తారు కదా, సో అది ఇంకా అందరికీ తెలిసిందే నార్మల్గా. సో నా తాంబూలం అయితే తీసుకొని నేనైతే ఇంటి ఇంట్లోపలికైతే వచ్చేసాను. సో నా ప్రసాదం అంతా తీసుకొని ఇంకా మా బాబు అయితే మార్నింగ్ నుంచి ఇట్లా ఇది ఎగ్జాక్ట్గా ఒక టెన్ ఓ క్లాక్ అలా ఫినిష్ అయింది అంతా కంప్లీట్ అయ్యేసరికి. సో వాడికైతే ఫుల్ ఆకలి వేసింది, ఇంకా ఏం చేయాలో తెలియక, అంటే అప్పటి వరకు వాడు ఏమీ తినలేదు, మాతో పాటే తింటాను అన్నాడు. సో అందుకనేసి అప్పటి వరకు ఏం తినలేదు. సో తర్వాత తిన్నాడనమాట. ఇంకా మా నాన్న ఇంకా దాన్ని కొంచెం రేకులాగా పెట్టాడు, గుంతలాగా ఉంటుంది కదా, సో దానిపైన అంటే ఎవరు పడిపోకుండా అలా సేఫ్టీ కోసం అలా పెట్టాడు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ కానీ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Bye.